Team.
Total gam gam Ganesha team అందరికీ కూడా ఆల్ the best అండి. ఎస్పెషల్లీ నేను ఈ ఫంక్షన్ రావడానికి ముగ్గురు కారణం. ఆ, మా దేవరకొండ ఫ్యామిలీ నుంచి ఆనంద్తో పాటు ముగ్గురు ప్రొడ్యూసర్సు, అనురాగ్ కానీ, విజయ్ కానీ, అదేవిధంగా మా కేదార్ కానీ, అండ్ మా మా చాలా మంచోడు మా వంశీ, వీళ్ళు ముగ్గురు కూడా చాలా చాలా డీరెస్ట్ ఫ్రెండ్స్ నాకు చాలా రోజుల నుంచి. అందుకని వాళ్ళ గురించి డెఫినెట్గా ఈ ఫంక్షన్ అటెండ్ అవ్వాలని చెప్పొచ్చాను. And thank you Rashmika attending for attending this function. మా పుష్ప వల్లి, పుష్పవల్లి. అండ్ ఎవరైతే ఈ సినిమాని బ్లెస్ చేయడానికి వచ్చారో వాళ్ళందరికీ కూడా ప్రొడ్యూసర్స్ తరపు నుంచి, అదేవిధంగా నా తరపు నుంచి కూడా thank you, thank you so much. And Anand, all the best. And Nayan మా సినిమా ఆయలో కూడా తను చేస్తుంది. సో డెఫినెట్గా ఈ సినిమా హిట్ అవడం వీళ్ళందరితో పాటు నాకు కూడా చాలా చాలా ముఖ్యం ఇది. ఎందుకంటే ఈ సినిమా హిట్ అయ్యి తను బాగా ఫేమస్ అవుతే నాకు కూడా పనికి వస్తుంది కాబట్టి అది కమర్షియల్గా అది. అండ్ ఆనంద్, మీ బ్రదర్ని నేను ఎంత ఇష్టపడతానో, ఎంత లవ్ చేస్తానో, దాంట్లో నిన్నైతే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నీది కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటాను, హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా. సో డెఫినెట్గా ఈ సినిమా నీ కెరియర్కి బేబీ తర్వాత వస్తుంది కాబట్టి చాలా మంచి సినిమా అవ్వాలని చెప్పి కోరుకుంటున్నా. Thank you, thank you so much. And director Uday గారికి అందరికీ కూడా ఆ, ఈ సినిమా మంచి లైఫ్ ఇచ్చి మంచి స్టెప్ అవ్వాలని చెప్పి, దీంట్లో పనిచేసిన ప్రతి టెక్నీషియన్స్ కూడా మంచి ఇది అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. ఆల్రెడీ టెన్ థర్టీ అయిపోతున్నట్టుంది. సో ఆ, తొందరగానే ర్యాపప్ చేద్దాం. Thank you, thank you so much all.
అంత అంత టైమింగ్ అంత టైమింగ్ తెలిసిన ప్రొడ్యూసర్ కాబట్టి అన్ని మంచి చిత్రాలు ఇస్తున్నారు. Thank you so much Bunny Vas గారు for your best best wishes for the film. So yes, Rashmika తను చేసే సినిమాలకి మాత్రమే కాదు, ఇలా ఈవెంట్స్కి వచ్చినప్పుడు కూడా తన లక్కీ చామ్ అలా స్ప్రెడ్ చేస్తుంటారనమాట. బేబీ event కి వచ్చారు, వంద కోట్లు. ఇప్పుడు prerelease ఈవెంట్కి వచ్చారు, ఇంకా దానికి డబల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు మా ఫోకస్ అంతా రష్మిక పైనే ఉంది కాబట్టి ఆనంద్ గారు కూడా తన మీదే ఫోకస్ చేసి ఏవో అడగాలనుకుంటున్నారు. ఆనంద్ గారు, ఇవాళ మరి మరి మన శ్రీవల్లి స్పెషల్ గెస్ట్, తన నుంచి మనం బోల్డన్ని విషయాలు తెలుసుకుంటే బాగుంటుంది కదా. ఇదిగో ఇది ట్రై చేయండి. యా.
Check check.